కాదు కానీ ఇది అక్కకి ఎందుకు మెసేజ్ చేస్తున్నావు బ్రో నువ్వు?
నీ బతుకుల సుల్లి దెంగ ఎడికెళ్ళి.
వీడియో కాల్ చేసినప్పుడు నీ గుణం చూసి లవ్ చేసి.
నా రంగు చూసి లవ్ చేసినావా?
ఎంతమంది అన్నలు ఉన్నారు?
ఎంతమందికి మెసేజ్ చేసినావు?
బేబీ, నా ఇన్స్టాగ్రామ్, నా వాట్సాప్, నా ఫేస్బుక్, నా డ్రాయర్, నా చిట్టి అన్ని లాగిలు ఉన్నాయి కానీ కాడ. నా డ్రాయర్, నా చిట్టి అన్ని లాగిలు ఉన్నాయి కానీ కాడ.
అయ్యో.
ఆగు బేబీ.
పిచ్చి లేచింది అనుకో.
సుల్లిగా సుల్లిగా.
బేబీ, కొట్టకే వస్తుంది.
అరే నన్ను కొట్టి తెంగుతారా?
ఓ ఇంకో రోజు ఏంటంటే ఏం చేస్తుంది తెలుసా?
అరే
న్యూడ్ ఫొటోస్ పెట్టమంటుంది. స్క్రోల్ చేస్తున్నా.
నేను చూస్తాగరా.
అయ్యో అవును చూసినా.
I love you.
I love you.
అమ్మతో నాకు తెలియదు, please.
Hey guys, welcome back to channel
Hey guys, welcome back to the channel Sai village kid. So guys, ఈ రోజు మనతో ఉంది Ajay. సో Ajay వచ్చేసి వాళ్ళ
గర్ల్ ఫ్రెండ్ మీద, మా పండు మీద మరి మా ప్రాంక్ అంటుర్రు. మరి మా పండు రాళ్ళతో
కిచ్చా కిచ్చా ఇచ్చి పడేస్తాం.
ప్రాంక్ అయితే, సో వీడియో మాత్రం వేరే లెవెల్ వస్తుంది అనుకుంటా, ఎందుకంటే ఇక్కడికే పోయి తొలకొనరా.
కొడతా రప్పలతో కొడతా తెలియదు. అంటే యాక్చువల్లీ ఇక్కడ కాఫీ షాప్ కాడ ఉంది. సో వెళ్ళి పికప్ చేసుకొని వస్తా, అంతలో మీరు అంతా సెట్ చేసుకోండి. బట్ వన్ థింగ్, చాలా సీరియస్ అవుతుంది. కొట్టినా కొడతా, తిట్టినా తిడతా, గలీజ్గా తిడతా, ముందు చెప్తున్నా.
సరే, ఏం చేసినా మా వాళ్ళు చెప్తారు.
సరే సరే
Okay guys, let's start the my
అంతేనా?
video.
1 hour later.
ఇక గంట అయ్యే ఫ్రెండ్స్, అప్పటి నుంచి వాళ్ళు ఎప్పుడు వస్తారేమో. మిస్టర్ Ajay అఫీషియల్ మీద అయితే ప్రాంక్ చేయబోతున్నాం. వాళ్ళు ఇంకా వచ్చేది తెలియదు, రాని తెలియదు.
వచ్చిరా
వచ్చిర్రు. ఎలా వాళ్ళు బయటికి తీసేటప్పుడు
ఏమ్రా ఏడున్నారు?
దిగానా బయటికి? బయటికి రానా?
బయటికి వస్తారా? ఏడిపోతా.
ఎందుకంటే చెప్పులు ఈడబెట్టి ఏం పీకుతున్నావు?
ఏ నీ అమ్మ, నువ్వు చెప్పులు తీసుకున్నప్పుడు రూమ్ పెట్టచ్చుగా. నా ఇంకా పడతావు చెప్పులు అని చెప్పులు అని. మా తోడు ఆగురయ్యా. నగాలేని కలర్.
ఇప్పుడు అంతా కాదు బ్రో, నువ్వు బ్రో ఇక్కడ నువ్వు ఇప్పుడు అంతా కాదు కానీ ఇది అక్కకి ఎందుకు మెసేజ్ చేస్తున్నావు బ్రో నువ్వు?
ఆ చిప్సులు గిప్సులు చెత్త.
ఈ అక్కకా?
ఈ లక్కకు, ఈ లక్కకు.
సీడ్ అంటే రిద్దు నడిటాడు.
ఫస్ట్ లోపలికి వెళ్ళిపోయి మాట్లాడేస్తా.
చూసినా, నీకు లోపలికి అందుకే మెసేజ్ చేసింది కాబట్టి లోపలికి.
ఓ, I love you ఏంది అది మెసేజ్?
ఏమదా?
అరే ఒక నిమిషం ఆగురా, పంపుని చెప్పిస్తావు.
చెప్పు.
నువ్వు ఇట్లా మరి అమ్మ ఆగే, మరి అమ్మ ఆగే, రే ఆగు, అప్పుడు
ఎవరికి పెట్టినారా? ఎవరికి పెట్టినారా? ఆ చిన్న పిల్లలు వచ్చి అలా అంటారా? వాడు చూడు.
ఒకటి చెప్పాలా, క్లారిటీ ఉంది చిన్నపిల్లలు.
అరే ఇష్టం చూపెట్ట కావాలని మెసేజ్ అది చూపెట్టు.
ఆగురా నువ్వు ఆగు. రే రే ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఫోన్ చేద్దాం.
ఎందుకు కాదు ఇప్పుడు చూపెడతాను, మాట్లాడు కాదన్నా.
మాట్లాడతా కదా. పేరేం పేరు? అమ్మాయి పేరు?
అను అన్ని తెలిసి కూడా అరే నువ్వు చూపెట్టరా ఇష్టం.
ఇంకా చెప్పు తీరా.
ఏ వద్దు, వాడు చెప్పేందుకే
ఎందుకు
దెంగని కానీ నేను చెప్పులు కాదు షూస్ వేసుకున్నా.
కాదు, యాక్చువల్లీ ఏంటిదంటే 12 గంటలకు ఏం చేస్తుంది తెలుసా, వీడియో కాల్.
12 గంటలకు వీడియో కాల్.
కొంచెం కిందికి చూపెట్టావా, కొంచెం కిందికి చూపెట్టానంట.
లేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ రే అన్ను అసలు అమ్మాయి తెలియదు తెలియదే.
ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎందుకు అట్లా చేస్తున్నారా?
ఏ బ్రో నువ్వు ఏం మాట్లాడుతున్నావు బ్రో?
అరే
చూపిరా తమ్ముడు.
పక్కరా.
అది చూపెట్టు, అది చూపెట్టు.
ఏం చూపెడతారా? నా చూపెడతా రా, నా చూపెడతా, మరి
వాట్సాప్లో మెసేజ్ చేసింది అది కాదా, అది
కూర్చోడా చూపెట్టరా.
చూపెట్టంటున్నాడు.
అది చూపెట్టు, చూపెట్టు ఒకసారి చూపెట్టు.
ఇడు ఫోన్ పట్టు.
ఏ రే రే ఇట్లాంటి విషయాలు నా గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు మాట్లాడాలి, సైడ్ మాట్లాడాలి.
ఏ పక్క
మరి నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు బ్రో?
అవు గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడే చెప్తుండ్రు వాళ్ళు.
అరే
కొట్టి దెంగుతా సుల్లిగా.
ఏ ఏం మాట్లాడుతున్నావు పండు? వాడేదో పోరగాడు, వానికి ఇన్స్టాగ్రామ్ పేరు కూడా, ఇన్స్టాగ్రామ్ స్పెల్లింగ్ చెప్పరా?
ఇగో
ఇన్స్టాగ్రామ్ స్పెల్లింగ్ చెప్పు.
INSTAGRAM.
చూసినా,
నీ బతుకులో సుల్లి దెంగ ఇడికెళ్ళి.
ఇగో అంతగా అక్క ఏమైందంటే నైట్ 12కి ఫోన్ చేసి కొంచెం కింది చూపెట్టావా
కిందికి
అరే
వీడియో కాల్,
కిందికి
అరే నిజం నేను చెప్పేది వింటావా?
వీడియో కాల్.
నేను మా ఫ్రెండ్కి నేనా?
మొత్తం మాస్క్ వేసుకుంటే ఎవ్వరిని కనబడతాడు. మాస్క్ వేసుకుని మళ్ళీ
అరే మాస్క్ వేసుకుంటే
గీ మాస్కేనా మొత్తం పొల్ల ఒకటే కనిపిస్తుంది.
అది
మాస్క్ వేసుకున్నా నన్ను ఎట్లా గుర్తుపట్టింది చెప్పు ఒక మాట.
ఆ బాస్కు నువ్వే వేసుకుంటావు.
నీది ఉంటా కానీ నువ్వు రోజు స్టేటస్
అన్న
ఏముంటది?
పెట్టవా?
వీడియోస్ వీడియోస్
రోజు స్టేటస్ పెట్టవా?
ఏం చేయదు
వీడియోస్ వీడియోస్ ఉన్నాయా? మాస్క్ వేసుకున్నా అది కనబడ్డది.
మాస్క్ వేసుకున్న వీడియోస్ ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకుంటా నేనేనా?
అరే అరే ఇగో ఇగో కావాలంటే అదే
కానీ ఇన్స్టాగ్రామ్ పేరు ఉంటుంది కదా పైన, mister official
పేరు ఉంటుంది. mister Ajay fan page కూడా ఉంది తెలుసా?
రే నాకు సైజ్ దింపికు, నీ ఫాలోవర్స్ గురించి అలా తెలుసు.
ఇగో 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 ఇక్కడ చూడు, I love you. ఇగో ఇదా అయింది చూసినా, I love you.
ఏమైంది? I love you ఇంకేంది?
కొంచెం కింద చూపించు, నేను
Anu ma'am
Scroll చేస్తున్నా.
చూస్తాగరా.
అయ్యో చూసినా
I love you.
I love you.
అమ్మతో నాకు తెలియదు ప్లీజే.
నువ్వు ఎప్పుడు అమ్మతోడు నాన్నతోడు వేస్తావు రా, నన్ను ఎర్రిపుక్కు చేస్తావు.
చూసినా నువ్వే చూసినా
లేదు లేదు.
చైతి
అరే నేను కాదే. అరే మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రా?
చూసినా చూసినా కొంచెం కిందికి పెట్టంట అంటే వాళ్ళ అక్క ఫీల్ అయింది తెలుసా ఆ రోజు.
చంపారు లంచ్
చంపేసావా?
ఏంది బ్రో నువ్వు మరీ ఇట్లా అనుకోలేను, నువ్వు మరీ ఇంత అనుకోలేను బ్రో నువ్వు.
అరే ఇంకా
అరే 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 త్రాండ్రా రే త్రాండ్రా. అరే నేను ఎవరికి మెసేజ్ చేయలేదురా.
ఎందుకు మెసేజ్ చేయలేవు? అక్క ముంగండి ఇప్పుడు ప్రూవ్ అయింది కదా.
అక్క ముంగానే ఇప్పుడు చూపెట్టినాక
మెసేజ్ చేసినా అను అనే అమ్మాయికి మెసేజ్ చేయలే.
ఎవడు చేస్తావు ఆగుర్రా, ఇద్దరు ఒక నిమిషం ఆగురు.
మెసేజ్ చేయి.
అను కాకుండా ఇంకెవరు చేస్తావు?
మియా ఖలీఫాకి చేశా.
మీ అక్క
మియా ఖలీఫా నా ఫ్యాను.
మీ కలిపి మీకు కూడా తెలుసా?
తెలియదు నాకు అన్న.
వారు తెలియదు అయ్యా అన్నారు అంటే మీకు అమ్మరే మీ ఫోన్ ఇయ్యారు హిస్టరీ
అయ్యా అని ఎందుకన్నారు నువ్వు?
ఇగో ఇగో అన్న అన్న బ్రో అంతా చేయకు, ఈ డిస్టర్బ్ ఉంది.
చూస్తా.
ఇప్పుడు మేము పిఎస్ కోవాలని చూస్తున్నాం.
పిఎస్ ఎందుకురా?
పోనియా సెల్వన్,
పిఎస్ అంటే ఏంటి?
పిఎస్
పోనియా సెల్వన్.
పిఎస్ అంటే ఏంటి?
పిఎస్
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా
అంటే ప్లే స్టేషన్,
కాదు కాదు, police station.
Police Station.
Police station. Play station అంటే ఆడుకునేది అనుకున్నా.
ఇప్పుడు అక్క నువ్వు ఏం చెప్తావు ఇప్పుడు చెప్పు, నీ లవర్ ఇట్లా చేస్తుండు ఏంది ఇది కథ?
ఒక నిమిషం ఒక నిమిషం, నేను చేసినా నమ్ముతున్నాను.
నమ్ముతా.
మా తోడురా ఇక నేనేం చేస్తా చెప్పురా.
నువ్వు మెసేజ్ చూసినాక కూడా నమ్మంది ఎట్లా నాన్న, నాకు అర్థం కాదు.
నమ్మకపోతే ఎట్లా?
అరే మీరు చైల్డ్ ఆర్టిస్ట్ లారా?
కాదన్నా మేము కాదు.
చిన్నపిల్లలేగా.
చిన్నపిల్ల జోకు కాదు, సీరియస్ మ్యాటర్, అర్థమైందా?
ఇది అన్న
అరే నువ్వు సీరియస్గా మాట్లాడి నాకు జోక్ అనిపిస్తుంది రా, నాకు నవ్వుతుంది.
రే ఎర్రిపుకా, నువ్వు మైండ్ డైవర్ట్ చేయమాక ఆ పిల్లలకి, నువ్వు గుద్ద వాళ్ళు ఇంకా.
అరే వాళ్ళు పిల్లలు కాలే పిడుగులే బాబు వాళ్ళని అమ్మని.
ఇగో అంతే. ఓ ఇంకో రోజు ఏంటంటే ఏం చేస్తుంది తెలుసా, న్యూడ్ ఫొటోస్ పెట్టమంటుంది.
అరే
అలా అడిగేదేనా ఒక మాట?
ఒక నిమిషం, న్యూడ్ ఫోటోస్ అంటే ఏందిరా?
మళ్ళీ మాకు రివర్స్ అడుగుతుంది చూసినా.
వీడికి వీడు
వాళ్ళని ఎందుకు అడుగుతున్నా? చిన్న పిల్లల్ని మడ్డ చిక్కిస్తావా?
చిన్నపిల్లలు న్యూడ్ ఫోటోస్ అంటారు, మియా ఖలీఫా తెలుసు అంటారు.
నువ్వు మెసేజ్ పెట్టినావు కాబట్టి మేము చదివినావు అన్న.
చదివినాం, మాకు కూడా తెలియదు.
న్యూడ్ ఫొటోస్ అంటే మాకు కూడా తెలియదు, నువ్వు మెసేజ్ ఎందుకు పెడుతున్నావు అట్లా?
నాకు అసలు ఏమో తెలియదు, గూగుల్లో కొడితే తెలుసు.
వాళ్ళకి
వీడు డాన్స్ చేస్తాడేంది
వీడు అన్ని చెప్తుండు, వాడికి చెప్తుండు, నాకు అన్ని చెప్పేస్తున్నాడు, నాకు తెలియదు వాడు చెప్పిండు నాకు.
ఏంట్రా? అంటే వాళ్ళు అది సగం తెలుసు, వీడి సగం తెలుసు.
అరే
ఇప్పుడు ఏమంటావు అక్క?
నువ్వు నవ్వికి నాకు రా సైకి దింపుకు.
ఏ అరే
ఎందుకు అమ్మాయిలకి ఎందుకు మెసేజ్
ఏవో నిజం చెప్తున్నా అక్క, నేను అబద్ధం కాదు, నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా.
ఏ నువ్వు పిల్లలు చెప్పింది విని ఆమె చేతులు వేసుకోకు, పిచ్చి లేచింది అనుకో నీ తలగా కారు కింద పెట్టి నడిపిస్తేగా వద్దులే తర్వాత నడుపుదాం.
తరపురా
కానీ ఇగో అరే ఒకటి చెప్పాలా, ఇప్పుడు ఏంది మొత్తానికి పెట్టడానికి వచ్చిరా?
ఏంది మేము పెట్టాం బ్రో, మేము ఇంతవరకు పెట్టలేం.
అదే
కాదు, పోలీస్ స్టేషన్లో పెడతాం పోయి.
ఏం పెడతావురా?
పెట్టరా నువ్వు, నువ్వు పెట్టరా.
బాగా ఎగురుతున్నట్రా, బాగా ముచ్చట
అక్క నువ్వు ఇంత లేదా అక్క, ఆయన వేరే మెసేజ్
అరే ఏమంటావు? అవును,
ఇగో ఒక నిమిషం ఒక నిమిషం.
ఇంకెంతమందికి మెసేజ్ చేసి ఉండొచ్చు, ఎంతమంది
నాకు అంటే
ఎంతమందికి మెసేజ్ చేస్తావురా?
ఇంకెంతమంది అమాయకులతో
మేమంటే వచ్చినాం, వేరే వాళ్ళు రాలేరేమో.
అరే ఇట్రా, మీ అక్క కలర్ ఉంటుందా దీనికన్నా?
ఆడుకుంటాడు
తెల్ల వైట్ ఉంటుందా మీ అక్క?
నీ చూసినావుగా, ఇంకేం
అన్న. డైరీ మిల్క్ చాక్లెట్ అన్న
చూసిందా? ఏం చూసినారా నేను?
ఆగురా, ఇట్రా ఇట్రా ఆగు. ఏమో అన్నాడు.
చూసినా నీ ముంగటనే అంటుండ్రు వైట్ ఉంటుందని. అయ్యా ఇంతేనా?
అంటే నిన్ను వదిలేసి రేపు రేపు కుడిపేస్తాడు ఇక.
రేపు కుడిపిస్తాను.
అట్లా కాదు బేబీ, వైట్ ఉందా అంటే నేను వీడియో కాల్ చేసినప్పుడు నీ గుణం చూసి లవ్ చేసి.
వైట్ అంటే ఏంటి అంటే నా రంగు చూసి లవ్ చేసినావా? నా రంగు చూసి లవ్ చేసినావా?
అన్న అదంతా కాదన్న చెప్పేయను, ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అరే రే ఇగో ఇప్పుడు దాకా మా
సో నా అక్క కూడా ఏడుస్తుందో
ఏడుస్తుంది
ఏమమ్మా
నేను ఎంత నమ్మాను రా నేను, ఎంతగానో మోసం, ఎన్నిసార్లు మోసం చేస్తావురా నువ్వు?
రా ఏ మోసమా?
ఎన్ని గణం సార్లు నమ్మాను కదరా నేను.
ఎన్నిసార్లు చేసింది అసలు?
ఇలా ఉన్నా ఇంకెంతమంది అమాయకులతో ఆడుకున్నావు.
అంటే ఇంకెంతమంది అమ్మాయిలు
ఓరే అరే రే నిజం అనుకుంటుందిరా.
అయిపోయిందిరా.
ఏ లేదు బేబీ,
నిజమే
చేయి తీయజ్జు. ఎన్నిసార్లు మోసం చేస్తావు?
మోసం ఏం చేశా?
లాస్ట్ టైమే కదా మోసం చేసినావు.
ఇటు వచ్చాక ఇటు వచ్చా ఎందుకు చేస్తున్నావు?
అరే మీరు ఇద్దరు ప్లాన్ వేసుకుర్రు, ఎవరైనా పంపిర్రా ఫస్ట్.
అవి చూసినా
అంటే మోసం చేయడానికి నేనే దొరికాను రా? సుల్లి సుల్లిగా సుల్లిగా.
బేబీ కొట్టకే వస్తుంది.
నా మీద ప్రేమ లేదా నీకు?
సుల్లి కూడా లేదు.
మరి ఇన్ని రోజులు ఎట్లుందో ప్రేమ లేనిది?
మొత్తం మొత్తం ప్రేమ కాదు అది, లవ్వు.
లవ్ లవ్ ప్రేమ ఒకటే కదనే.
ఇప్పుడు తెలిసింది.
లవ్ ఏమో ఈ అక్క మీద ఉంది, ప్రేమ ఏమో అక్కడ ఉంది.
నాకు నాకు పిచ్చి తినిపిస్తుర్రు.
అర్థమైంది.
అమ్మ
సరేలే ఏడవకే అయ్యా, అరే ఏడుస్తుందిరా.
మరి ఏడుస్తుందా అంటే నీ వల్లనే.
నీ వల్లనే మొత్తం పాపం.
రే నీ అమ్మ మనం అరే లోపల పోయి మాట్లాడదా భయ్, ఎండలేందిరా.
నువ్వు అసలు నా దగ్గర రామా.
ఏ పిల్ల రా మెసేజ్ చూపు నా ముడ్డది మెసేజ్ అను, ఏ అను, ఓ అను, ఏ అను,
అను అను
ఏ అను, ఎంతమంది అనువులు కావాలి నీకు?
ఎంతమంది అను ఉన్నారు రే
అంటే ఓ అను ప్లస్ ఏ అను ఇంకా
ఎంతమందికి మెసేజ్ చేసినావు?
బేబీ? నా ఇన్స్టాగ్రామ్, నా వాట్సాప్, నా ఫేస్బుక్, నా డ్రాయర్, నా చెట్టి అన్ని లాగిలు ఉన్నాయి కదా నీ కాడ. నా డ్రాయర్, నా చెట్టి అన్ని లాగిలు ఉన్నాయి కదా నీ కాడ. ఏ పిల్లకి మెసేజ్ చేస్తేనే
నువ్వు లాగౌట్ చేసినావు మొన్న మధ్యలో.
అరే వీడియో కాల్ అన్నారు కదా, లాగిన్ ఉందిరా, నువ్వు చూస్తావా వీడియో కాల్ ఏ పిల్లకి చేస్తా?
అరే మొన్న మధ్య లాగౌట్ చేసింట్రా.
చూసినా
అంటే ఆ రోజే వేసిండు.
వాట్సాప్ కూడా తీసేసినావు.
ఆ రోజు చేసినావు.
బరాబర్ ఉందిరా మీది. ఇప్పుడు ఏందిరా మీ పంచాయతీ ఏంది?
నాకు వద్దు అజ్జు, నువ్వు అసలు అమ్మోంది ఇంకా నువ్వు అసలు ఇలాంటి వాడు అంటే మొడ్డ కూడా లవ్ చేయ.
I love you, I love you బంగారం, ప్లీజ్ రా, అట్లా వెయ్యకురా, నువ్వంటే ఇష్టం కదరా.
అలాంటోడే మొత్తం.
నవ్వుతావేంద్రా?
నవ్వుడేందా కారిచిదంట
నిన్ను నమ్మాలా వాళ్ళు? అరే మీ అసలు అబద్ధం చెప్తురా, నేను బయటికి తీరు ప్రూఫ్లు.
నిజం ఒకసారి తీసి చూపెట్టరా కావాలంటే.
చిన్న
ఫోటోషాప్లో చేసినాం మేము.
ఫోటోషాప్ ఏంద్రా?
కాదు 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 బ్రో, అది
ఫోటోషాపా?
ఫోటోషాప్ అంటే ఏంట్రా?
నువ్వు ఇప్పుడు దెంగుతావా? నిన్ను ఫస్ట్ దెంగుతావు. చెప్పురా ఫోటోషాప్ ఏంది?
అది కాదు.
ఏంది
ఫోటోషాప్ అంటే
మేము అక్కతో మాట్లాడుతున్నాం, నీతో మాట్లాడతలేం.
నువ్వు అక్కతో కాదు
నీతో
ఎప్పో నువ్వు వాళ్ళతో నేను మాట్లాడుతున్నా.
అరే నువ్వు కమలాసన్ లాగా ఉన్నావు, ఆగురా రే.
మేము అక్కతో మాట్లాడుతున్నాం. అరే చూపెట్టరా, అరే నువ్వు
చూపెడతామా?
బేబీ వాడు ఫోటోషాప్ అన్నాడు బేబీ, నువ్వు ఇంకా నమ్ముతున్నా అని?
చూపెట్టరా.
వాడు బై మిస్టేక్లీ అన్నారు
ఫోటోషాప్ అంటే ఫోటోలు తీసు
ఆ ఫోటోషాప్ అంటే ఫోటోలు తీయర్రా,
ఫోటో.
నువ్వు ఫోటోషూట్ పోయినా మొన్న అని మెసేజ్ ఉందని చెప్పకపోతే నువ్వు అట్లాను.
ఫోటో ఎడిటింగ్ చేస్తారా?
చెప్తున్నామా అట్లా.
నువ్వు ఆగురా,
ఇప్పుడు ప్రూఫ్లు చూపించండి రా
చూపెడతా, అరే చూపెట్టరా.
చూపిరా.
అది
నన్ను ఆపొద్దు బేబీ నువ్వు.
ఏ గుద్ద వాళ్ళు ఆగు.
నీ దగ్గర ఉంది చూడన్నా, నీ దగ్గర నీకు పంపించిన
వాళ్ళ డ్రైవర్లు అమ్మి పైసలు తెచ్చి జ్యూస్ తెస్తా నీకు.
ఓపెన్ చేస్తున్నా వాట్సాప్.
వాట్సాప్ ఇంకా ఇన్స్టాగ్రామ్ ప్లస్ ఫేస్బుక్ మూడు.
ఇగో ఇది అదే చూసుకో.
మొడ్డావు నీ అమ్మ ఫేస్ కట్ ఉంది నాది.
ఫేస్ కట్ కాదా, పైన పేజ్ ఉండు. ఏం పేరు ఉంది?
ఒరే అట్లా 10 పేర్లు పెట్టిస్తారా, నేను నీ పేరు కూడా పెడతా
ఆగు,
అరే అది పేరు ఎడిటింగ్ రా.
ఎడిటింగ్ కాదు, కరెక్ట్ చూడక్క. ఇగో
బేబీ. అరే తమాషాలు ఎత్తు రావు నీకు. నీ అవ్వ కట్టలేడు పెట్టినా
పిచ్చి తెంగిందా? నేను చెప్పరా రా నువ్వు.
నిజం నిజమక్క,
నిజమక్క.
అరే నన్ను కొట్టి తెంగుతారా?
అరే తమ్ముని పెట్టి ఎట్లా అంటావా అక్క?
కొట్టి తెంగో. రే నువ్వు ఎవర్రా, నువ్వు ఏం చెప్తున్నావురా?
తమ్ముడక్క
నిజం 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 మాట్లాడుతున్నాం.
మరి ఇప్పుడు
ఆడింతో ఇటు రారా నువ్వు, ఇట్రా నువ్వు చెప్పు.
సార్ మీ అక్క కాల్ చేయరా, మీ అక్క కాల్ చేయరా.
కాల్ మీ అక్క కాల్.
అన్నదే
ఆ ఉత్తి పుణ్యానికి అన్న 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 అంటూ
వీడేమనంటే అన్న అంటుండే
ఇగో అంతే కాదక్క, నువ్వు ఇప్పుడు ఏమంటావు అన్నకు?
ఏమంటావు?
నేను నమ్మాలి. ఫస్ట్ నా ప్రూఫ్లు కావాలి, అప్పుడు ఇప్పుడే వదిలి దగ్గర.
ఈ ప్రూఫ్ అని చెప్పిన మెసేజ్
అట్లని బేబీ వాళ్ళు నేను బుగ్గ ఎత్తురా, బుగ్గ బుగ్గ ఎత్తురా నేను.
నో మెసేజ్, అన్ని ఎడిటింగ్లు ఉంటాయి. మీ అన్న కాల్. నువ్వు బుగ్గ వేసావు కదరా నన్ను, మళ్ళా నువ్వు బుగ్గ బుగ్గ
అరే అక్క
ఇంకా అంటుంది.
అంటావు.
అరే మోసం మోసం చేసిండక్క.
పడనక ఒకటి అడ నువ్వు కొట్టాక నువ్వు ఎందుకు పడని పడని అయ్యో
ఒక్క నిమిషం క్లారిటీ
ఆగు బేబీ.
పడని.
ఫోన్ చేయండి, చూపియండి రా. నా ముడ్డ పగలు తెంగుతా, సైకి తెంగిపోయద్దు.
అది నిజం బ్రో. ఏ
ఆగురా, నువ్వు ఇంతున్నా ఎవరు
మజాక్ మజాకే, అర్థమైందా?
కాదు ప్రాంక్ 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 చేస్తున్నా.
ఏడారా
దెంగురా ఫోన్ పాలు దెంగురా.
ఏడారా కెమెరా ఏది, కెమెరా ఏది?
ఎవర్రా మీరు మామూలు ప్రాంక్ చేస్తారంట్రా? మేము తప్ప ఎవరు దొరకలేదారా?
అరే అరే కెమెరా ఏడుంది రాడా?
అగో అగో
కారు లోపల, కారు లోపల
ఆరి అమ్మ పగలు తెంగుతాయి నా ముడ్డ.
చెట్టు పక్కకే. అరే అయిపోతుంది.
అరే నువ్వు నిజం చాటింగ్ చేసినావా అబద్ధం?
లేదు బేబీ, మనం
ఇది మొత్తం మీ ముగ్గురం కలిసి నీ మీద ప్రాంక్ చేయించింది అన్న.
నీకు తెలుసా బేబీ?
కమలాసన్ మళ్ళీ యాక్టింగ్ మనం తెలియదా?
స్టాండ్ మురికి ముందుకు ఎవరు చూస్తారా మళ్ళా?
తెల్లగా ఉందా? నువ్వే వచ్చాలి.
నేనెందుకు చూసా?
ఏ నీ అమ్మ మనోడు my village kids
మేము కూడా రీసెంట్ గా ఎస్ఆర్ టీమ్ లో జాయిన్ అయినాం.
ఆగుర్రా ఆగుర్రా. అవ్వా
మన టీమే.
మరి
అవునా? అరే నువ్వు ఇట్రా ఒకసారి నీతో మాట.
నీ వీడు ఇచ్చి అన్నప్పుడు నీకు అర్థం కాలే యాక్టింగ్. నీ అవ్వ ఇంత దద్దమని తెలియదు.
నువ్వు ఇట్రా, నువ్వు దెంగి. అరే భలే ఉన్నాడు రా. అరే ముద్దు పెట్టుకుంటారా?
క్యూట్ స్వీట్.
వద్దు
అరే నేను పెట్టేంత వరకు ఊరుకోను. నాకు నచ్చింది.
కొడతారే కొడతారే కొడతారే.
సరే కానీ మీ అక్క ఎప్పుడు వస్తుంది? మీ అక్క
అరే నాకు నచ్చిండు రారా
నచ్చిందా? నాకు బొమ్మడిది. మీ అక్క ఎప్పుడు రావద్దని రా బాబు, కొడుతుంది నన్ను.
వచ్చింది.
కొడకా.
రావద్దననే. అరే చెప్పురా, ఎండింగ్ ఇచ్చేసుకో.
ఎండింగ్ ఒకసారి ఇట్లా బాయ్ చెప్పుండి. మనం ఎస్ఆర్ టీమ్ మన అందరం ఒకసారి
బాయ్ బాయ్. పొద్దు కాదు అప్పుడు చెంబు పట్టుకోండి, ఆడ కూర్చున్నాడు
ఏ గాయ్స్, ఎస్ఆర్ టీమ్.
సబ్స్క్రైబ్ టు సాయిల కిడ్స్
అట్లా.
ఆ బాత్రూమ్ పోతుండా ఆయన?
కాదు, సబ్స్క్రైబ్ టు sai kidz చెప్పేసి పోతుంది.
Sai village
So guys, Sai village kids మన టీంలోనే ఎస్ఆర్ టీంలో జాయిన్ అయిపోయారు.
kids.
So hit the subscribe button.
SR kids me kid.